ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఫోన్ ద్వారానే అన్ని సమస్యలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి సమస్యలున్నా సరే 100% పరిష్కారం దొరుకుతుంది. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా సరే గురువు గారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. 100% ఈ గురువు గారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురువు గారి ఫోన్ నంబర్ 9172001817. ఈ రోజు వీడియో ఏంటంటే, కష్టాలు మరిపించే కాలం వచ్చేసింది బిడ్డ, నీ కోరిక తీరినట్లే, నిర్లక్ష్యం చేయొద్దు అని వింటే ఆశ్చర్యపోతావని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి, నా మాట ఎవరైతే వింటారో ఆ మరుక్షణమే నీ కోరిక తీరినట్టే, నీకు అదృష్టం పట్టినట్టే. నేను నిన్ను నడిపించడానికి, నిన్ను కాపాడేందుకు నీ వెంటే నీ సాయి తండ్రిని ఉన్నానమ్మా. నిశ్చయంగా కొన్ని నీకు ఏవి కావాలంటే ఆ శుభవార్త అందిస్తాను. ఇప్పటి వరకు ఒక్కొక్కటి మెల్లగా నువ్వు పోగొట్టుకున్నావు, కానీ ఇక మీదట అలా ఉండ తల్లి. నీ చుట్టూ ఉన్నవారిని చూస్తూ ఎంతో ఇబ్బందిగా ఉంది కదా. నీ వారు చేసే మోసాలు, చెడులు అన్నీ కూడా నీకు నచ్చకుండా పోయాయి. అతి కష్టం మీద ఒక్కొక్క రోజు నీ ఎత్తుకుంటూ వస్తున్నాను తల్లి. ఇదంతా నిజమే కదా? అయితే నేను చెప్పేది పూర్తిగా విను. నన్ను నమ్మిన వారికి నేను ఎప్పుడూ కూడా కీడు చేయనమ్మా. నా శరణాగతి పొందిన వారికి ఎప్పుడు కూడా అదృష్టవంతులే. నీ మనసు నుంచి సకల దుఃఖాలు పోయి ఆనందకాలం వస్తుంది తల్లి. సంతోషం నిరంతరం చేస్తాను. ఇక నుంచి ప్రతిరోజు కూడా నీ సాయి నామాన్ని చెప్పుకుంటూ నీకు ఎప్పుడు కూడా కష్టం అనేది ఉండదు బిడ్డ. నీ కష్టం అనేది ఆమడ దూరంలో ఉంటుంది. నీ జీవితంలో మార్పు అనేది తప్పకుండా వస్తుంది. ఆ మార్పు నీలో, నీ కుటుంబంలో కూడా తీసుకువస్తాను. నువ్వు చేసే ప్రతి పని కూడా నాకు తెలియకుండా ఉంటుందా? తప్పకుండా తెలుస్తుంది. నీ మనసులో ఏదేదో పెట్టుకుని ఉంటావు కదా, ఆ చెత్తంతా కూడా బయటకు నెట్టేసే తల్లి. అప్పుడే నీ యొక్క లక్ష్యం గురించి నువ్వు పూర్తిగా ఆలోచించగలుగుతావు. ఆ లక్ష్యం వైపు నువ్వు కొంచెం గమనం పెట్టగలుగుతావు తల్లి. ఇక నువ్వు దిగులు పడ్డదంతా కూడా చాలు. నువ్వు పడ్డ కష్టాలన్నీ కూడా అద్భుతమైన కాలం నీకు రాబోతుందమ్మా. ఆ కష్టాలను మైమరిపించే కాలం కూడా రాబోతుంది. అవును తల్లి, కొన్ని మోసాలు, అవమానాలు తట్టుకోలేక నీ మనసు ఇప్పటి వరకు కృంగిపోయి ఉంది కదా. ఒక్క విషయం తెలుసుకో బిడ్డ, మోసపోయిన వారు అంటే ఎవరు కూడా మోసపోయిన వారు ఎవరూ ఉండరమ్మా. మోసపోతేనే కదా దాన్ని దాటి ఎలా గెలవాలని ఆలోచిస్తారో. నువ్వు ఆ జాగ్రత్తగా ఉన్నందువల్లే మోసపోయావని గుర్తుంచుకో. ఏదో ఒక సందర్భంలో మోసం చేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ నువ్వే కొంచెం అప్రమత్తంగా ఉండాలి. నా బిడ్డకి ఇచ్చిన మాట నా బాబావు అంటే సత్యవాకు నెరవేరుస్తాను. జీవితంలో ఎదిరించి పోరాడాలి. ఎవరిని పక్కన పెట్టుకోవాలని అనుకోకూడదు. ఎవరు ఏం చేసినా సరే నువ్వు మాత్రం పోరాడుతూనే ఉండాలి బిడ్డ. వారిని ఎదుర్కొని నువ్వు నీ మీద నువ్వు పూర్తిగా నమ్మకం ఉంచుకోవాలి. ఏదైనా చేసి ఈ సాయికి చెప్పుకుంటూ ఉంటా కదా, అలాగే చెప్పుకో. ఈ సాయి మీద కూడా ఎవరి మీద అయితే పూర్తి నమ్మకం పెట్టుకుంటారో వారి పనులన్నీ కూడా నేనే సులువుగా చేసేస్తూ ఉంటాను. తప్పకుండా నీ సాయి మాట విని తల్లి, నీ సాయికి చెప్పుకో. కావాల్సిన పరిష్కారాన్ని నేను అందిస్తాను. నా బిడ్డవైన నీకు ఏదైనా చేయాలని తాపత్రయం ఉంది నాకు. కానీ నీ బాబాని నువ్వు కొంచెం నమ్మలేకపోతున్నావు. నమ్మలేకపోవడం అంటే నీ యొక్క ఆందోళనలన్నీ కూడా మర్చిపోతున్నావు తల్లి. నీకున్నటువంటి కొన్ని కష్టాలు అతి త్వరలోనే తీరిపోతాయి. వర్షం రాలేదని ఆరాటపడుతున్న రైతు వర్షం వచ్చిందని సంతోషించేలోపే ఎక్కువ వర్షం పడి పంట మొత్తం కూడా నష్టపోతుంది. అప్పుడు ఆ రైతుకి ఎంత బాధ కలుగుతుందో కూడా నీ కోరిక కూడా అలాగే తీరుతుందమ్మా. ఎదురు చూసి ఎదురు చూసి ఎంతో కాలం గడిపి నీకు ఏదో ఒక కారణంతో నీ ఆశ నెరవేరకపోతే ఎంత బాధపడిపోతావు చెప్పు. ఈ ఒక్క తండ్రి అర్థం చేసుకోగలడు తల్లి. ఇంతవరకు నువ్వు ఎప్పుడు కూడా అనుగుణంగా కొంత ఓపికగా ఉన్నావు కాబట్టి ఇక మీదట కూడా కొంచెం అతి కొద్ది రోజులు మాత్రమే ఓపికగా ఉండు. నువ్వు పడ్డ కష్ట నష్టాలు అనుభవించావు కదా, అనుభవించిన దానికంటే సుఖాన్ని నీకు అందిస్తాను. కానీ ఇప్పుడు అదంతా అవసరం లేదు తల్లి. నీకైనా కాలం వచ్చేసింది కదా. కష్టం ఏదైతే ఉందో అది తొలగిపోయి నిన్ను చూసి అసహ్యపడే కాలం కూడా వస్తుంది. అదృష్టం నీ తలుపు తడుతుంది. మంచి చేస్తూ ఉండు, కుదిరినంతలో ఇతరులకి సహాయం చేస్తూ ఉండు. నీ బాబాకి అదొక్కటే కదా సంతోషం. నీ బాబా నీతోనే ఉంటాడు బిడ్డ. నిన్ను తాకాలి అనుకున్న వారు ఎవరైనా సరే నీ ముందు అంటే ఈ సాయిని తాకాలని గుర్తించుకో తల్లి. నీ చెడును అంటే నీకు చెడు చేయాలని ఎవరు చూసినా సరే నీ బాబా ఉన్నాడని మర్చిపోవద్దమ్మా. నీకు ఎలాంటి హాని జరగనివ్వకుండా కంటికి రెప్పలా నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. ఎవరు ఏమీ చేయలేరు తల్లి. నీకున్నటువంటి చిక్కులు సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. రాబోయే కాలం అంతా కూడా నీకు అనుగుణమైన కాలం. ఈ కాలం మంచి కాలం. నువ్వు తప్పకుండా నీ కళ్ళతో నీకు రాబోయే అదృష్టాన్ని చూస్తావు కదా. కాచుకుని ఉండు, కొద్దిగా ఓపికగా ఉండు. ఈసారి అద్భుతం నీ కల్లారా నువ్వే చూడు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.